రోటరీ క్లబ్ ఆఫ్ tenali Vaikunthapuram ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నాజర్పేటలోని అరబిందో విద్యా కేంద్రం విద్యార్థులకు డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించింది. ఈ కాంపిటీషన్లో గెలుపొందిన విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవం రోజున రోటరీ క్లబ్ కార్యాలయంలో బహుమతులు ఇవ్వడం జరుగుతుందని క్లబ్ నిర్వాహకులు తెలియజేశారు. స్థానిక నాజర్పేటలోని అరబిందో విద్యా కేంద్రం విద్యార్థులకు దేశ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. జూనియర్, సబ్ జూనియర్, సీనియర్ కేటగిరీలుగా విద్యార్థులకు డ్రాయింగ్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో గెలుపొందిన విద్యార్థులకు ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవ రోజున రోటరీ క్లబ్ కార్యాలయం వద్ద బహుమతులు ఇవ్వడం జరుగుతుందని రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం అధ్యక్షులు నల్లూరి వెంకటేశ్వరరావు, అలాగే అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Aravind school drawing master Venkatakrishna, club కార్యదర్శి గుమ్మడి నారాయణరావు ఉన్నారు.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పట్టణంలో ఉన్నటువంటి వివిధ పాఠశాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. దీనిలో మూడు గ్రూపులుగా ఇచ్చామండి: sub juniors, juniors, seniors. Sub juniors సంబంధించి పర్యావరణ పరిరక్షణ దీనికి సంబంధించినటువంటి ఐటము, జూనియర్స్ సంబంధించి స్వతంత్ర సమరయోధంలో పాల్గొన్నటువంటి నాయకులు వాళ్ళ ఫోటోలు, వాళ్ళకి సంబంధించిన జీవిత చరిత్రలకు సంబంధించినటువంటి డ్రాయింగు, అలాగే సీనియర్స్ సంబంధించి quit India, Simon go back వీటికి సంబంధించినటువంటి ఐటమ్స్ మీద డ్రాయింగ్ కాంపిటీషన్ జరుగుతూ ఉంది. వీటిల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సంపాదించిన వారికి ఆగస్టు పదిహేను మా క్లబ్ దగ్గర వీళ్ళకి బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. మరి ఈ
స్వతంత్రంలో జరిగిన వివిధ ఘట్టాలు గురించి వాళ్ళని కి కాంపిటీషన్ పెడతాం జరిగింది. ఈ కాంపిటీషను మూడు విభాగాల్లో జరుగుతుంది. ఈ కాంపిటీషన్కి మాకు అవకాశం ఇచ్చిన అరవింద్ స్కూలు యాజమాన్యానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కాంపిటీషన్స్ ఏర్పాటు చేసిన వెంకటకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఈరోజు ఈ కాంపిటీషన్లో గెలుపొందిన వారి అందరికీ ఆగస్టు పదిహేనున రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం తరపున.